శ్రీ శ్రీ ముత్యాలమ్మ దేవాలయం జాజిరెడ్డిగూడెం మండలం యొక్క గ్రామం అడివెంల గుడి కట్టించిన దాతల ముదిరెడ్డి విమలమ్మ మరియు రామరెడ్డి గారి జ్ఞాపకార్థంగా వారి కుమారుడైన ముదిరెడ్డి వెంకటరెడ్డి గారు, అరుణజ్యోతి గారు ఈ గుడి నిర్మాణం చేశారు. దాతలు ఎంతమంది సహకరించారు అనేది ఒకసారి మన యొక్క వెంకటరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, welcome to channel.
నమస్తే. నమస్తే, నా పేరు ముదిరెడ్డి వెంకటరెడ్డి. నేను అడవిల గ్రామ రైతుని, అడవిల గ్రామస్తుని, నివాసిని. మేము ముగ్గురు అన్నదమ్ములం. మొదటివాడు ముదిరెడ్డి సురేందర్ రెడ్డి, రెండో వాడు శ్రీనివాసరెడ్డి, నేను చివరవాణి వెంకటరెడ్డిని. అయితే మా పిల్లలు ఇద్దరు కొడుకులు యూఎస్ఏలో ఉంటారు. సరే, ఇక నేను కాంట్రాక్ట్ పని చేస్తా, కానీ ఈ ప్రజా సంక్షేమాల సేవ కొరకు కూడా పాటు పాడుతూ నా వంతుది నేను సహకారం చేస్తున్నా.
సేవ.
ఎందుకంటే మా జన్మనిచ్చిండ్రు మా తల్లిదండ్రులు అడవిల గ్రామంలో నా పుట్టినూరు కాబట్టి నేను సహకారం బీదవారికి కానీ ఈ దేవస్థానాలకు కానీ సహకరించదలుచుకున్నా. దాని మీద వాళ్ళు వచ్చి కోరినప్పుడు ఊరు వాళ్ళు ఊరి అభివృద్ధి కొరకు నేను దేనికైనా పాటు పాడతాను, నా వంతు సహకారం చేస్తున్నానని నేను అని ఆ మాట తప్పకుండా నేను ఆడ విగ్రహ ప్రతిష్ట బీసీలది నిర్మాణం చేపట్టడం జరిగింది. అది చేపట్టినాం, అది కూడా అయిపోయింది. తర్వాత దానికి మూలంగానే ఈ ఎస్సీ మన పిల్లవాళ్ళు వచ్చి అడిగి మాకు కూడా సహకారం చేయరు, ఊరికి సహకారం చేయండి అంటే దానికి నేను స్పందించి సహకరించి నూతనంగా ఈ గుడి నిర్మాణం చేపట్టడం జరిగింది.
సార్, ఈ పాత గుడి ఉన్నప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం పాత గుడి కట్టారు ఇక్కడ? ఆ గుడి ఎప్పటి వెలిసింది ఇక్కడ ముత్యాలమ్మ తల్లి?
అది గత పూర్వం ఎప్పుడో మరి వెలిసింది, మనకు కూడా తెలియదు, 100 సంవత్సరాలకు పైకే కావచ్చు. కానీ ఇక నిర్మాణం అది శిథిలావస్థలో ఉంది కాబట్టి దాన్ని కొంత నూతనంగా ఏర్పాటు చేయాలని నన్ను కోరిండ్రు కాబట్టి నేను స్పందించి వాళ్ళకు సహకరించి నేను నిర్మాణం చేసి వాళ్ళకు అప్పచెప్పేశాను.
ఈ గుడి నిర్మాణానికి ఎంత ఖర్చు అయింది?
ఒక 6, 7, 7, 8 లక్షల దాకా ఖర్చు పెట్టి ఈ గ్రానైట్స్ అయిపోయింది అయితే అన్నీ చేయించి వాళ్ళకు నీట్గా తయారు చేయించి నేను వారికి డొనేట్ చేసిన, విరాళంగా ఇచ్చేసిన. వాళ్ళు ఇది అన్నదానం కూడా పెట్టేయాలండి, ఇది ప్రతిష్ఠ నాడంటే అన్నదానం కూడా పెట్టి ఇచ్చేసాను. ఇక లేడీస్కు అది ఆడ అమ్మాయిలు వాళ్ళు వీళ్ళు వస్తారు పండుగ కాబట్టి వారికి కూడా ఉచితంగా గాజులు అమ్మవారి పేరు మీద అమ్మవారి గాజులు పంపిణీ చేయటం జరిగింది. అది ఒక 500-600 మందికి ఇచ్చేసాము. విగ్రహాన్ని కూడా తెప్పించి ప్రతిష్ట కార్యక్రమం నిన్న అయిపోయింది. దానికి కావలసిన పూజా సామాగ్రి కానీ అవి కానీ వాటికి వాళ్ళు ఏ విధంగా సహకరించంటే వాళ్ళకు పూర్తిగా సహకారాలు అందించిన. అదేవిధంగా నేను ఆంజనేయ స్వామి గుడి ఊళ్ళో ఉన్నది, దాంట్లో కూడా 1,00,000 1.5 లక్ష పెట్టి అది షెడ్ వేయించిన, రేకుల షెడ్డు, ఆ స్టీల్ గ్లేట్లు పెట్టించిన. అవి కూడా మా అమ్మగారి మా నాయనగారి పేరు మీదనే చేపించిన. అలాగే కొన్ని అనంతరం అని సూర్యాపేట మండలం, సూర్యాపేట పెనుమాడు మండలం ఉన్నది, అక్కడ కూడా ఈ రామాలయం గుడి నిర్మాణం చేపడితే అక్కడ కూడా 2-3 లక్షలు రామాలయానికి విరాళంగా ఇచ్చాను. అక్కడ మళ్ళా శివాలయం గుడి కూడా నిర్మాణం చేస్తే అక్కడ ఒక 50,000 ఇచ్చాను. అన్నదానం కూడా చేపించాను. ఈ కాశీంపేట అక్కడ దత్తాత్రేయ స్వాముల వారి గుడి కూడా నిర్మాణం చేపడితే వాళ్ళు కూడా వచ్చి అడిగితే అక్కడ కూడా ఒక 50,000 ఇచ్చాను. ఇలానే నా వంతు సహకారంగా ఏమన్నా దేవుని కొరకు సహాయం చేయదలుచుకున్నా, నా తోటిపాటు ఏమైనా సమాజానికి అభివృద్ధిగా ఏమైనా ఉంటే బీదవారికి గిట్ట సహాయం చేస్తానికి నేను రెడీగా ఉన్నా అని కోరుతున్నాను. నమస్తే.
చూశారు కండి, ఒక ముదిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇక్కడనే కాకుండా ఆయన గ్రామంలో కాకుండా ఇతర గ్రామంలో కానీ ఇంక ప్లేస్లలో కానీ దేవునికి కానీ పేదలకు కానీ అనేక రకాల సహాయాలు చేస్తున్నారు కదా. మీరుగిన ఈ సార్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రజలకు కానీ దేవుళ్ళకు కానీ ఇంకెవరైనా నిరుపేదలకు కానీ సహాయాలు చేసి సార్ లెక్క మంచి మనుషులు ఉండాలని కోరుకుంటూ, మీరు ఇంకెవరికైనా ఏదన్నా ఆపదలు ఉన్నా ఇబ్బందులు ఉన్నా కానీ మన ముదిరెడ్డి వెంకటరెడ్డి సారు అనేక రకాల సహాయాలు చేస్తున్నారు కాబట్టి మీరు ఎవరన్నా మీకు అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు సార్ని కన్సల్ట్ కావాల్సిందిగా కోరుతున్నాను. Thank you.